Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తుంది సరిత. అప్పటి వరకు తాటాకు చెప్తున్న కాకమ్మ కారణాలన్నీ అతని గొంతులోనే ఆగిపోయి వయ్యారంగా వంగి తెచ్చినవి సర్దుతున్న చిలకని నోరు ముయ్యడం కూడా మర్చిపోయి అలాగే చూస్తున్నాడు. కుక్కతోక వంకర అన్న చందాన ఇప్పటిదాకా చెప్పినవన్నీ గాలికి వదిలేసి రెడ్డి వచ్చే మొదలు అన్నట్టు మళ్ళీ మొదటికొచ్చాడు. చిలకని అలా వంకరగా చూస్తున్న తాటాకును చూసి మళ్ళీ పాండు కాలితో ఒక తన్ను తంతాడు. అమ్మా అని చిన్నగా మూలుగుతూ పాండు తన్నిన చోట రుద్దుకుంటూ తాటాకు తల పక్కకు తిప్పేస్తాడు. ఏరా తాటాకు, నీ మొహానికి సొల్లు కార్చుకుంటూ నన్ను చూస్తున్నావా? ఈ వంకర చూపులు చూసావే అనుకో, నీ గుడ్లు పీకి చేతిలో పెడతా. ఒక చేతిలో ట్రే పట్టుకుని మరొక చెయ్యి నడుం మీద పెట్టుకుని వయ్యారంగా చిలక తన కాళ్ల మునివేళ్ల మీద శరీరాన్ని ఊపుతూ నిలబడి ఉంది. చిలక అలా ఊగుతూ ఉంటే ఉండబట్టలేక దొంగచూపులు చూస్తూ పాండుకి దొరక్కుండా మేనేజ్ చేస్తున్నాడు. తాటాకు వేస్తున్న వేషాలు గమనించిన చిలక తన చేతిలో ఉన్న ట్రేతో తాటాకు తలమీద ఒకటి పీకింది. నెమ్మదిగా తలమీద రుద్దుకుంటూ చిలక వైపు దిగులుగా చూస్తూ ఉన్నాడు. ఏంట్రా చూపు? ఇంట్లో పెళ్ళాం మొహం నచ్చదుగాని ఊళ్ళో అందర్నీ చూడమంటే ఇలా గుడ్లేసుకొని చూస్తావు. నీకంతగా ఆపుకోలేకపోతుంటే ఆ సూరమ్మత్తకి డబ్బులు కావాలంట, తీసుకుని పోయి అక్కడ చావు. ఏంటి చిలక, నిజంగానా, సూరమ్మతోనా అంటూ మూతంతా సాగదీస్తూ మాట్లాడుతున్నాడు. ఏయ్ తాటాకు, ఇందాకంతగా రాగాలు తీశావు, ఇప్పుడేంట్రా అంటే ఇలా తీరిగ్గా కూర్చొని సొల్లువాగుడు వాగుతున్నావు? ముందు వచ్చిన విషయం ఏంటో చెప్పు. తీరిగ్గా కూర్చోవడమా? అదేమీ లేదు పాండుబాబు, మీకోసమే ఎంతో కష్టపడి పని పూర్తి చేశాను. అది మీకు చెప్దామని కష్టపడి ఇక్కడి దాకా వచ్చాను. ఇదిగో మీరిలా వచ్చి కూర్చున్నారు, అలా చిలక వచ్చేసింది. ఇంకా చెప్పడానికి ఎక్కడ కుదురుతుంది పాండుబాబు, చూడ్డానికి సరిపోవడం లేదు. అలా చెప్తూనే తాటాకు మళ్లీ తన కళ్ళని చిలక మీదే పెడతాడు. ఒరేయ్ తాటాకు, ఇలా నువ్వు చూడ్డం ఆపలేదే అనుకో, నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. కళ్లతోనే కాపురం చేసే పనికి మాలిన వెధవ. చిలక మాటలు వింటూనే పాండు తాటాకుని గబగబా రెండు పీక్తాడు. రేయ్, చెప్తే అర్థం కదా, అది నా చిలక, నా చిలక అని గట్టిగా ఒత్తి పలుకుతున్నాడు. దాన్ని చూసినా గిచ్చినా గిల్లినా అన్నీ నేనే చెయ్యాలి. ఇంకోసారి ఇలా చూసావే అనుకో, కొట్టడం కాదు, ఏకంగా కోసి చేతిలో పెడతా. తాటాకు కాస్త భయపడుతున్నట్టు, అయ్యో పాండుబాబు, అలా అనకండి బాబు, ఏదో ఆలాపనగా అలా చూశాను అంతే. నేనెందుకు మరొకలా మీరు అనుకున్నట్టు చూస్తాను చెప్పండి.
తనదైన పద్ధతిలో పాండుని ప్రాధేయపడుతున్నాడు. ఏయ్ చిలక, నువ్వు పోవే లోపలికి. పాండు అదే చిరాకు చిలక మీద చూపిస్తున్నాడు. నేను పోతాన్లే గాని పాండుబాబు, ఈ తాటాగ్గాడిని అస్సలు నమ్మొద్దు. రెండు నాలుకలున్న పాము కన్నా ప్రమాదమైనవాడు. వీడికన్నా గుంటనక్క బుద్ధే బాగుంటుంది. అంతకన్నా నీచమైన వంకర బుద్ధి ఈ తాటాగ్గాడిది. అస్సలు నమ్మొద్దు పాండుబాబు, వీడు నిలువున ముంచేసే రకం అని తాటాకుని తిడుతూ చీర కొంగు చేతిలో పట్టుకుని చిరాగ్గా తాటాకుని చూస్తూ ఆ చీర కొంగుని గట్టిగా విదిలించుకొట్టి అక్కడి నుంచి వెళ్తూ అంది. అవును మరి, ఇదేదో పత్తిత్తైనట్టు దీనమ్మ, దీనికి ఎంత బలుపో చూడండి బాబు, దాని మాటలు అస్సలు నమ్మొద్దు. పాండుబాబు, నేను కాదు, అదే పాము రకం. దాని అందంతో మిమ్మల్ని బుట్టలో వేసుకుని దాని మొహంతో మిమ్మల్ని నొప్పి తెలియకుండా చంపేసే రకం. నిజంగా అది విషకన్యే బాబు. చాలింకాపు. చూడు, నీ మీద కన్నా నాకు దానిమీదే నమ్మకం. అది ఏది చెప్పినా అందులో నిజమే ఉంటుంది. నా రూపాయి తిన్నాను అన్న విశ్వాసం దానిలో ఉంది. అందుకే నన్ను తప్ప ఇంతవరకు ఏ మగాణ్ణి ముట్టుకొనివ్వలేదు. దానిమీద ఏదో ఒకటి చెప్పి నా చేత తన్నులు తించావకు. ఆహా అవునా, ఈయనొక శ్రీరామచంద్రమూర్తి, ఆవిడేమో ఒక సీత, మహాసాధ్వి. పక్కలో పడుకోవడానికొచ్చిన దానిమీద ఎంత నమ్మకమో పాండుబాబుకి. అయినా నాకెందుకు వీళ్ల భాగోతం, నా పనేదో నేను పోతే బావుంటుంది. ఒరేయ్, నిన్నడుగుతుంటే మాట్లాడకుండా ఈ వాలకమేంట్రా, ముందు చెప్పు ఎందుకొచ్చావు? తనలో తానే వాళ్ళిద్దరి గురించి అనుకుంటున్న తాటాకు పాండు అరుపులకి అప్పుడు తేరుకుంటాడు. అదే పాండుబాబు, మొన్న మీరు గుంటూరుకు పోయినప్పుడు ఒక పిల్లని చూశారు కదా, ఆ పిల్ల వివరాలన్నీ కనుక్కున్నాను. అది మీకు చెప్పమంటారా అని అనుమానంగా అడుగుతున్నాడు. అంతా తెలుసుకున్నావా? అయితే చెప్పు. సరే పాండుబాబు, చెప్తాను వినండి. ఆ పిల్లకి వెనుక ముందు ఎవ్వరూ లేరంట. హాస్టల్లో ఉండి ఏదో జాబ్ చేస్తుందట. పొద్దున 9 గంటలకి ఆఫీస్కి పోతే మళ్లీ రాత్రి 7:30 8 హాస్టల్కి వచ్చేస్తుందట. ఎంతైనా పిల్ల అప్సరసలా బావుంది పాండుబాబు. ఎంతైనా మీరు మోసపడ్డారు కదా ఆ పిల్ల. అదే పాండుబాబు, గౌరీబాబు మిమ్మల్ని చావగొట్టి మరీ లాక్కెళ్లాడు కదా, ఆ రాధిక కన్నా అయితే అసలు కాదు బాబు. ఏ మాట కామాటే చెప్పుకోవాలి పాండుబాబు. అసలు అందమైనవన్నీ వెతుక్కుంటూ మరీ వాడి దగ్గరికే వెళ్ళిపోతాయి. ఏంటి పాండుబాబు ఈ అరాచకం? అసలే గౌరీ కొట్టిన దెబ్బలు ఒంటి మీద ఉన్నాయన్న కోపంతో ఉన్న పాండుని ఆజ్యం పోసి మరీ కెలుకుతున్నాడు తాటాకు. ఇంకా ఊరుకుంటాడా? వెంటనే కాలికి పనిచెప్పాడు. కూయి కూయిమంటూ కొట్టిన దెబ్బలకి సర్దుకొని కూర్చొని పాండు కలుపుకుంటున్న విస్కీ వైపు చేతులు నలుపుకుంటూ నాలుక చప్పరిస్తూ ఆశగా చూస్తున్నాడు. ఒరేయ్, చంపుతా చూశావంటే, దించు తల. ఇది ఫారెన్ బ్రాండ్, నీలాంటి వాడికి కాదు. నీలాంటి వెధవలకి రోడ్డు వెంబడి కళ్ళు కొట్టులోనూ లేదా సారాయి కొట్టులోనూ దొరుకుతాయి. నీ మొహానికి అవి చాలు.
ఇలా కాదు, ఇంతకన్నా ఇంకో 100 ఎక్కువ అన్నా కూడా తాటాకు అసలు పట్టించుకునే రకమే కాదు, దులుపేసుకుని తిరిగేసే రకం. అందుకే ఏమీ పట్టనట్టు హ్యాపీగా తన పని తాను చేసుకుంటున్నాడు. పాండుబాబు, మరి ఆ పిల్లని ఏం చేయమంటారు? ఈ 2 రోజులాగు, తర్వాత చెప్తాను. తీసుకొచ్చి మన చోట్ల పడేయండి. చూడు, ఎవ్వడి చెయ్యైనా ఆ పిల్ల మీద పడిందో నా చేతిలో చచ్చారే ఒక్కొక్కళ్ళు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని సరిగ్గా తీసుకురండి. అలాగే పాండుబాబు, మీరు చెప్పినట్టు భద్రంగా పట్టుకొస్తాం. మరి మన కుర్రోళ్లకి డబ్బులివ్వాలి కదా పాండుబాబు, అది మీరిస్తే అని చేతులు నలుపుకుంటూ చూస్తున్నాడు. సరే తెస్తానుండు. చేతిలోని ఖాళీ అయిన విస్కీ గ్లాస్ టేబుల్ మీద పెట్టి పాండు పైకి లెగుస్తాడు. పాండుబాబు, ఒక 50 అన్నా ఇస్తే పని సరిగ్గా అవుతుంది. పాండుబాబు, మీకోసమే మీకోసమే చెప్తున్నాను అని తాటాకు నొక్కి వక్కాణిస్తూ తనకు కావలసిన డబ్బులు చెప్తాడు. చిరాగ్గా ఒక చూపు చూసి పాండు లోపలికి డబ్బులు తీసుకురావడానికి వెళ్తాడు. పాండు అలా వెళ్లడం ఆలస్యం, తొంగి తొంగి దొంగ చూపులు చూస్తూ గబగబా విస్కీ బాటిల్ తీసుకుని కాస్త విస్కీ గొంతులో పోసుకుంటాడు. దాంతోపాటే కాస్త వాటర్ కూడా పోసి రెండు నోట్లో పుక్కిలించినట్టు కలిపేసి మింగేస్తాడు. దొరికింది కదా సందు అని పాండు వస్తున్నాడా లేదా అని చెక్ చేసుకుంటూ మళ్ళీ అలాగే విస్కీ తాగేస్తాడు. తాగడం వల్ల బాటిల్లో విస్కీ తగ్గడంతో కొంచెం కంగారుగా చూస్తుంటాడు దాన్ని. ఇప్పుడు పాండుబాబు వచ్చి దీన్ని చూస్తే తెలిసిపోతుంది, ఎట్టా దీన్ని మేనేజ్ చేయాలా అని ఆలోచిస్తున్నాడు. ఏదో ఐడియా తట్టిన వాళ్ళ గబగబా వాటర్ బాటిల్ తీసుకుని తను తాగకముందు బాటిల్లో విస్కీ ఎక్కడి వరకుందో అక్కడి వరకు వచ్చేలా దాంట్లో వాటర్ కలిపేస్తాడు. చేయవలసిన పని పూర్తి చేసేసి తన నోట్లో నీళ్లు పోసుకుని బాగా పుక్కిలించి మింగేస్తాడు. సరిగ్గా పాండు బయటకొచ్చేసరికి వాటర్ బాటిల్ తిరిగి టేబుల్ మీద పెడుతూ ఉంటాడు. పాండు అనుమానంగా చూస్తూనే తెచ్చిన డబ్బులు తాటాకు మీదకి విసిరేస్తాడు. తాను కూడా తాగి ఉండటం వలన తాటాకు దగ్గర నుంచి వస్తున్న వాసన్ని పసిగట్టలేకపోతున్నాడు పాండు. పాండుబాబు, మీ విస్కీ వాసన అద్రిపోయింది. ఏదో అనుకుంటారు కానీ ఎంతైనా ఫారెన్ బ్రాండ్ ఫారెన్ బ్రాండే పాండుబాబు. తాను తాగానన్న అనుమానం వస్తే పాండు ఎక్కడ చావగొడతాడో అన్న భయంతో చేతికిచ్చిన డబ్బులు చేతికి తగిలించుకున్న సంచిలో పెట్టేసుకుని నోటి దురద కొద్దీ తాగిన ఆనందంతో చెప్పవలసిన రెండు మాటలు చెప్పేసి తాటాకు అక్కడి నుంచి తుర్రుమంటాడు. విస్కీ సోడాతో కలుపుకొని తిరిగి తాగుతున్న పాండుకి దాని రుచి కొంచెం తేడాగా అనిపిస్తుంది. కాని అదేంటో అర్థం కాదు. గ్లాస్ వైపు బాటిల్ వైపు అనుమానంగా చూస్తూ ఏమోలే అని అనుకొని అలాగే తాగేస్తున్నాడు. సోఫాలో కూర్చున్న పాండుని వెనుక నుంచి చిలుక తన రెండు చేతులతో చుట్టేస్తుంది. ఏంటి పాండుబావా, 2 లక్షలన్నావు, దానిలో నుంచి 50,000 వేటు వేశావు, ఎవరికోసం ఇచ్చి పంపించావు ఆ వెధవికి? తన దగ్గర నుంచి తిరిగి తీసుకున్న 50,000 గురించి దిగులు పెట్టేసుకుంది చిలక.
ఓసి నీకేంటి అంత గుబులు అంటూ చిలక చేయి పట్టుకుని తన ఒడిలో లాగేసుకుంటాడు. గట్టిగా చేతులతో చుట్టేసుకుని మళ్ళీ ఆబగా ముద్దులు పెట్టుకుంటున్నాడు. వదులు పాండుబావా, నేను అడిగిందేంటి, నువ్వు చేస్తుందేంటి అని చిలక గారాలు పోతుంది. ఏంటి నీ గొడవ? ఈ 2 రోజులు నీతోనే ఉంటా, ఆ తర్వాత అక్కడికి పోతా. ఎంతైనా ఈ విషయంలో మీ ఆడాళ్ళకి అసూయ తన్నుకుంటూ వచ్చేస్తుంది. ఈ విషయంలో మాత్రం మీ ఆడాళ్ళని అసలెవరూ ఆపలేరు. చిలక డబ్బుల గురించి మాట్లాడుతుంటే పాండు ఆడవాళ్ల గురించి అని అర్థం చేసుకున్నాడు. అసలేం చెయ్యాలి పాండుబాబుని? చెప్పవలసింది చెప్పేసి తన పని తాను చేసుకుంటున్నాడు. చిలక మాత్రం పిచ్చివాడిని చూసినట్టు చూస్తుంది ఆ క్షణంలో పాండు ఆలోచన విధానానికి. గదిలోకొచ్చిన రాధిక తిన్నగా బాత్రూంలోకి వెళ్ళిపోయి చల్లటి నీళ్లు మీద కుమ్మరించేసుకుంటుంది. అక్కడే గోడవారుగా జారిపోయి ఏడుస్తూ ఉండిపోతుంది. గౌరీ ఎప్పటికో తీరిగ్గా అమ్మడిని చూడ్డానికి రాధిక గదికి వస్తాడు. వచ్చినవాడు నేరుగా మంచం దగ్గరికి వెళ్ళి నిద్రపోతున్న రాధికని తీక్షణంగా చూస్తున్నాడు. బాగా ఏడ్చింది అని చెప్పే గుర్తులు అమ్మడి ముఖార విందాన్ని పాలిపోయేలా చేస్తే చెమ్మగిల్లిన కళ్ళు ఉబ్బిపోయాయి. ఆ కనులను దాటి ధారలా జారిన నీటి చారికల గుర్తులు అమ్మడి నాసిక కొనలను దాటి పయనించగా వాటి పయనం తాలూకు తడి మరకలు ఆ నాసిక అంచుల లోతుల వెంబడి గదిలోని లైట్ కాంతి వెలుగులు తాకి ఇంకా మెరుస్తూనే ఉన్నాయి. తదేకంగా అమ్మడిని గమనిస్తున్న గౌరీ వేగంగా కొట్టేసుకుంటున్న తన గుండె మీద చేయి వేసుకుని చిన్నగా తడుతూ ఊరడిస్తున్నాడు. ఒక్క క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని లోపలికి తీసుకున్న ఊపిరిని ఒక్కసారిగా బయటకు వదిలి గౌరీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎర్రటి నిప్పులు ఉన్న మట్టి పిడతని ఒక చేత్తో, మరో చేత్తో సామ్రాణితో గదిలోకి వస్తాడు. చేతిలో ఉన్నవి పక్కన పెట్టేసి గది వెనుక తలుపులు తెరిచి అమ్మడికి ఏమాత్రం టచ్ కాకుండా పడుకున్న తనని వెనుక వైపుకు వచ్చి కూర్చుంటాడు. ఓయ్ మిర్చి, నా పని అయ్యే వరకు నువ్వు నిద్రలేవకు. ఒకవేళ లేచినా నా పని ఆపను అని లోపలే అనుకుంటూ కాస్త ముందుకు వంగి రాధిక ముఖం చూస్తూ నవ్వుకుంటాడు. నీ జడంటే ఇంత గట్టిగా అల్లేశావు, నీకు నీ జుట్టంటే ఇష్టం లేదా? మరీ దీన్ని పాల కోసం పరిగెత్తే లేగదూడని కట్టేసినట్టు ఇలా కట్టేశావు. కాస్త వదులుగా అల్లుకుంటే నీ ముఖానికి, చూసే నా కళ్ళకి వీటికి కూడా హాయిగా ఉంటుంది కదా అని టైట్గా అల్లి రబ్బర్ బ్యాండ్తో బంధించేసిన జడను చూసి వాపోతున్నాడు. జాగ్రత్తగా అమ్మడికి ఏమాత్రం అలికిడి తెలియకుండా విడదీసిన కురులను సామ్రాణి ధూపం వేస్తూ తనలో తానే మాట్లాడుకుంటున్నాడు. విరిసిన కురులు నులివెచ్చగా మారి సుగంధ పరిమళాన్ని అతుకోగా మధ్య మధ్యలో అమ్మడిని చెక్ చేస్తూ మాడు మీద వేడి తగిలేలా నెమ్మదిగా తన నోటితో సామ్రాణి ధూపాన్ని అమ్మడి తలవైపు ఊదుతున్నాడు.
కుదిరినంత వరకు అమ్మడి తలకి వేడిని అద్ది తరువాత నిప్పుల పిడతని ఆ గదిలోనే మూలకు పెట్టేసి దానిమీద కాస్త సాంబ్రాణి పొడి వేసేసి తిరిగి వచ్చి మంచం అంచున రాధికని చూస్తూ మఠం వేసుకుని కూర్చుంటాడు. తల నుంచి అరికాలి వరకు తదేకంగా చూస్తున్న గౌరీ కళ్ళు రాధిక పాదాల మీద ఆగిపోతాయి. సన్నగా అందంగా కాలికి పట్టి ఉన్న మువ్వల పట్టీల మీద అతని చూపు నిలిచిపోయింది. ముందుకు వంగి మురిపెంగా వాటిని చూస్తూ, ఆ రోజు మీరు చేసిన సవ్వడి వల్లే నా మిర్చిని చూశాను. అయినా సరే మిమ్మల్ని నా మిర్చి పాదాలకు చూస్తుంటే నాకు తెగ కుళ్ళుగా ఉంది. ఎందుకో తెలుసా? తల తిప్పి ఒకసారి రాధిక ముఖం చూసి మళ్ళీ కాలి మువ్వలకి నెమ్మదిగా చెప్తున్నాడు. బంగారం ముద్దబంతి పసుపు కలగలిసిన వర్ణం నా మిర్చి మేని ఛాయ. అంతటి అందమైన ఛాయతో మెరిసిపోతున్న నా మిర్చి పాదాలకి మీరు అతుక్కుపోయి ఉన్నారు. ఎన్ని రోజుల నుంచి ఇలా ఉన్నారు మీరు? అందుకే మీరు నాకు నచ్చల. మిమ్మల్ని ఇక్కడి నుండి పంపించేస్తా. నాకు నచ్చిందే ఉండాల, ఉంచుతా అంటూ ఆ మువ్వలని తన చూపుడు వేలుతో ఒక్కసారి తాకి చిన్నగా నవ్వుతూ ఆ వేలితోనే మీరు వెళ్ళిపోతారు అన్నట్టు సైగ చేసి చూపిస్తాడు. సవ్వడి చేసి రవళించడమే తప్ప మేం చేసిన నేరం ఏమిటని మాకింత శిక్ష అని గౌరీని దీనంగా అర్థిస్తూ ఆ మువ్వలు వెలవెలబోతున్నాయి. వాటిని అలా చూసి అందంగా నవ్వేసుకుంటూ తిరిగి రాధికను చూస్తూ కూర్చుంటాడు. రెండుసార్లు పట్టుకున్నందుకు ఈ ఒక్క రోజులో నా మిర్చి 3 సార్లు స్నానం చేసింది. పైగా తల స్నానం. ఇట్టా అయితే ఎట్టా మిర్చి బేబీ, ఇట్టా చన్నీళ్లు కుమ్మరించుకుంటే నీకేమైపోవాలా? నీకేమన్నా అయితే నేనేమైపోవాలా? చక్కగా రెండు చేతులు కలిపి గుప్పిట్లా మడిచి కాళ్ల మధ్యలో పెట్టుకుని ముందుకు వెనక్కి నెమ్మదిగా ఊగుతూ అలాగే రాధికని చూస్తున్నాడు. నువ్వు ఉయ్యాలూగుతోండు, నేను నా పని చేసుకుంటాను అన్నట్టు గౌరీ మనసు రాధిక కోసమే పలవరిస్తుంది. క్షణం పట్టింది నిన్ను చూసి ముద్దబంతిలా బాగుంది అనుకోవడానికి. నాకు ఖచ్చితంగా క్షణమే పట్టింది. కనిపించడంతో ఆగకుండా నా మీదకొచ్చి చేరి మిర్చిలా మారిపోయావు. నీకసలు నడవడమే రాదా? అంత ఒయ్యారంగా ఎలా నడుస్తున్నావు? నీకు తిట్టడమే రాదు అనుకున్నాను, కడుపు నిండా తినడం కూడా రాదు, అలాగే నడవడం కూడా రాదే బాబు. నిన్ను కాదే నీ బాబుని, అదే నా మామననాలి. నీకు ఏవీ రాకుండా ఇలా పెంచినందుకు. పర్లేదులే మిర్చి, అన్నీ నేనే నేర్పించుకుంటాను. మా బుడ్డోడికి నేర్పించినట్టు నీకు కూడా అన్నీ నేర్పిస్తాలే, నెమ్మదిగా నేర్చుకుందుగాని. ఎన్ని కబుర్లు ఎన్ని మాటలు చెప్తుందో గాని మనసుకి అసలు కళ్ళెం వేయలేకపోతున్నాడు. ఎంతసేపు గడిచిందో గాని సమయం తెలియనంతగా రాధిక మైకంలో ఆమెని అలా చూస్తూ ఉండిపోతాడు.
3/4 షర్ట్, దానితో లూజ్గా ఉండే టీషర్ట్లో ఫోన్ పాకెట్లో పెట్టేసుకుని పిల్లిలా బయటకు వెళ్ళడానికి చిన్న మెట్ల వైపు వస్తున్నాడు. సరిగ్గా అప్పుడే నిప్పుల కుంపటి పట్టుకుని వస్తున్న తన బావని చూసి స్టాచ్యూలా నిలబడిపోతాడు. ఒకటి రాధిక గదిలో నుంచి రావడం, రెండు చేతిలో నిప్పుల కుంపటి, అది ఎందుకా అనే అనుమానం. అందుకే ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయాడు. ఆ టైంలో చిన్న ఎక్కడికి వెళ్తాడో తెలిసిన గౌరీ అందు కారణం తానే కావడం వల్ల కాస్త అసహనంగా అనిపిస్తుంది. కాని తనని చూసి అలా నిలబడినందుకు దగ్గరకొచ్చి నెత్తి మీదొక్కటిచ్చి నిప్పుల కుంపటి పక్కన పెట్టేసి ముందుకు వెళ్ళిపోతుంటాడు. బావా, నేను నిన్ను చూసి బొమ్మలా నిలబడిపోతే నువ్వేంటి బావా నన్ను చూసినా ఉలుకు పలుకు లేకుండా వెళ్ళిపోతున్నావు అంటూ వెంటపడి ఎదురుగా వచ్చి నిలబడతాడు. వచ్చి ముందు నుంచున్న చిన్నాని పైనుంచి కిందిదాకా చూసి, చూశాను, ఇప్పుడు చెప్పు, ఉలికితే ఉపయోగం ఉంటుందా, పలికితే ప్రయోజనం ఉంటుందా? నా వెంట వద్దు అంటే వస్తూ నువ్వు ఎందుకు పనికి రాకుండా సంకరాకిపోతున్నావు? పోయేవాడివి పో, మళ్ళీ నన్ను చూసి ఆక్కు అని విసుక్కుంటూ చిన్నాని పక్కకు తోసేసి ముందుకు వెళ్ళిపోతాడు. తన బావ మాటలకి నవ్వుతూ గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి గౌరీ వెనకాలే చిన్నా కూడా లోపలికి వెళ్ళిపోతాడు. పొమ్మన్నా పోకుండా వెనకాలే వచ్చిన చిన్నాని చూసి విసుగ్గా బట్టలు మార్చుకునొచ్చి మంచం మీద వాలిపోతాడు. తనని పట్టించుకోకుండా పడుకున్న గౌరీని భుజం పట్టి తిప్పేసి మీద ఎక్కేసి కూర్చుంటాడు చిన్న. యాయ్ ఏంట్రా పిచ్చా, పడుకోవా, దిగు ముందు కిందికి అని చేత్తో తోసేస్తుంటాడు. ఆహా, అస్సలు దిగను, రాక రాక ఎన్ని రోజులకి నా గదిలోకొచ్చావు, అక్క పుణ్యమాని దొరికిపోయావు బావా, ఎలా వదిలేస్తాననుకున్నావు? కాలరెగిరేసి నవ్వుతూ ముందుకు వాలిపోయి గౌరీ మీద పడుకుండిపోతాడు. గౌరీ ఒక 2 నిమిషాలు చూసి దిగమన్నా దిక్కపోయేసరికి బలంగా పక్కకు తోసేస్తాడు. క్షణంలో బావని పట్టి పడుకున్నవాడు పరుపు మీదకొచ్చి పడతాడు. సీరియస్గా ఒక చూపు చూసి గౌరీ మళ్ళా పక్కకు తిరిగి పడుకుంటాడు. బావా అంటూ రాగాలు తీస్తూ వెనక నుంచి తన బావని గోకుతున్నాడు. ఒరేయ్, నువ్వు ఎంత గోకినా నీ ముగ్గులోకి రాను, గోకడం ఆపి పడుకుంటే పడుకో, లేదా పో. అయినా పోవడానికి వెళ్లేవాడివి పోకుండా వెనక్కెందుకొచ్చావు? అసలు చిన్న వైపు చూడకుండా కఠినంగా మాట్లాడేసి కళ్ళు మూసుకుంటాడు. తన బావ మాటల్లోని కాఠిన్యానికి మురిపెంగా వెనక నుంచి చుట్టేసుకుని, చూడాలనిపించింది బావా, అందుకే వెళ్ళాలనుకున్నాను, కాని నాకు నీకన్నా ఏదీ ఎక్కువ కాదు. నువ్వు ఎంత కఠినంగా మాట్లాడినా ఏం చేసినా సరే నిన్ను మాత్రం వదిలిపెట్టి వెళ్ళను.
నేను వెళ్ళలేదని నువ్వు ఫీల్ అవ్వకు బావా, రేపు ఉదయం వస్తుందిగా అప్పుడు చూస్తాలే అని ముందుకు వంగి గౌరీ బుగ్గ మీద గట్టిగా ఒక ముద్దు పెట్టి, I love you బావా, గుడ్ నైట్ బావా, స్వీట్ డ్రీమ్స్, మా అక్క కచ్చా మ్యాంగోతో. తన మాట తాను చెప్పేసి చిన్న అలా నవ్వుతూనే గౌరీని పట్టేసుకుని అలాగే పడుకుంటాడు. మొదట్నుంచి చిన్న గౌరీతో ఇలాగే అల్లరిగా ఆడుతూ పాడుతూ సరదాగా ఉండేవాడు. గౌరీ వాళ్ళ అమ్మగారు ఇద్దరినీ కలిపి ఆవిడ పక్కనే పడుకోబెట్టుకుని జోలపాటలు పాడి మరీ చక్కగా నిద్రపుచ్చి వెళ్లేవారు. ఆవిడ అలా వెళ్ళగానే చిన్న గౌరీని చుట్టేసుకుని పడుకోవడం అలవాటు. కొన్ని కారణాల వల్ల గౌరీ చిన్నాని దూరం పెడుతూ వస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు రాధిక వలన తన బావ తన గదిలోకొచ్చాడు. అందుకే దొరికిన అవకాశాన్ని వదులుకోకుండా తన బావని చుట్టేసుకుని పడుకున్నాడు. ఎన్ని సంవత్సరాలైందో అలా తన బావతో కలిసి పడుకొని. ఆ ఆనందమంతా చిన్న తనని పట్టుకున్న స్పర్శలోనే గౌరీకి తెలుస్తుంది. తన మీద వేసిన చిన్న చేతిని నెమ్మదిగా తన చేత్తో ఒత్తి పట్టుకుంటాడు. గౌరీ ఎంత దూరం పెడదామని ప్రయత్నించినా తనని వదలకుండా చిన్న తనతోనే ఉండటం సంతోషం కన్నా ఒక్కోసారి గౌరీకి ఎక్కువగా కష్టంగా ఉంది. బలవంతంగా దూరంగా పంపి చిన్నాని మరింత బాధ పెట్టడం ఇష్టం లేక ఏదో ఒకరోజు విడిపోవడం తప్పదు కాబట్టి అప్పటి వరకు బలవంతం చేయకూడదు అని ఓర్పుగా ఉంటున్నాడు. తెలియకుండా తెలిసి తెలియని తనంతో ఒకసారి దూరం చేసుకున్నాను. తెలిసి తెలిసి అబద్ధం చెప్పి మరొకసారి దూరం చేసుకున్నాను. తెలిసినా పట్టించుకొని నిర్లక్ష్యంతో ఇంకొకసారి దూరం చేసుకున్నాను. ఇన్ని దూరం చేసుకున్న నాకు తప్పు అని తెలిసి కూడా మిర్చిని దూరం పెట్టలేక బలవంతంగా దగ్గర చేసుకోవాలని అనుకుంటున్నాను. ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోతే తర్వాత ఏదో ఒకరోజు ఖచ్చితంగా నువ్వు దూరం పోవాలా. పంపిస్తా, ఖచ్చితంగా పంపిస్తా. తన మనసు వినిపిస్తున్న దానికి సరే అనుకుంటూ చిన్నా చేయిని మరికాస్త దగ్గరగా లాగి ప్రశాంతంగా పడుకుంటాడు. అలసి ఆదమర్చి నిద్రపోతున్నా, కలవరంతో కలత నిద్రపోతున్నా, మన వారి చెంత ఎంత ఇష్టంగా నిద్రపోతున్నా ఏ ఒక్కరి కోసం రేయి నిలవదు. అలసిన మరే ఒక్కరి కోసం మరికొంతసేపు ఆగదు. కదిలే క్షణాలతో పాటు అన్నింటినీ తనలో కలుపుకొని అలా సాగిపోతూ ఉంటుంది. నులివెచ్చని ఉషోదయపు కాంతి పుంజాలు నేలని తాకుతున్న వేకువజామున ఆ ఇంటి కోడి కొక్కురుక్కో కొక్కురుక్కో అని మేలు కొలుపుతుంటే నిద్రమ్మ ఒడిని వదిలి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ తెరిచిన కన్నులతో చుట్టూ పార్చుకున్న వెలుతురును చూస్తూ ఒక్కొక్కరిగా నిద్రలేస్తూ ఆ రోజు పరుగులకు సిద్ధమవుతున్నారు. ఏ సమయానికి పడుకున్నా తన సమయానికి సమయం తప్పకుండా నిద్రలేచే అలవాటున్న గౌరీ ఆ రోజు కూడా యథాతథంగా నిద్రలేచి ముందు రాధిక దగ్గరికి వస్తాడు. రాత్రి తను వదిలి వెళ్లేటప్పుడు ఎలా పడుకుని ఉందో ఇప్పుడు కూడా అలాగే ఏమాత్రం కదలకుండా పడుకునుంది.
నీకు నిద్రపోయేటప్పుడు కదిలే అలవాటు కూడా లేదా మిర్చి? లేదంటే కదిలే అంత ప్రశాంతమైన నిద్ర లేదా? తన ప్రశ్న తనకే భారమవ్వగా నవ్వుకుంటూ రాధికను చూసి వెళ్ళిపోతాడు. అసలు చిన్నాని గౌరీ ఎందుకు దూరం పెడుతున్నాడు, ఎందుకు దూరం పెట్టాలి అని అనుకుంటాడు? వారిద్దరి మధ్యన ఏదైనా గొడవ జరిగిందా? వీటన్నింటి గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా నెక్స్ట్ పార్ట్ వినాల్సిందే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.